అమరావతికి కార్యాలయాలన్నీ తరలిస్తున్నాయి. ఇప్పుడు తాజాగా పోలవరానికి సంబంధించిన అథారిటీ కార్యాలయం కూడా అమరావతికి రాబోతుంది. పోలవరం ప్రాజెక్టు అథారిటీ ప్రధాన కార్యాలయాన్ని అమరావతికి తరలించబోతున్నారు. ఈ మేరకు అథారిటీ ప్రతిపాదనను రాష్ట్ర జలవనరుల శాఖ అధికారులు ఆహ్వానించారు. కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖతో చర్చించి ఓ నిర్ణయానికి వచ్చి కార్యాలయాన్ని తరలించవచ్చనే అభిప్రాయాన్ని కూడా వచ్చారు. గతంలో ప్రాజెక్టు అథారిటీ కార్యాలయాన్ని రాజమండ్రికి తరలించాలనే ప్రతిపాదన ఉంది. ఇప్పటికే పోలవరం అథారిటీ చీఫ్ ఇంజనీర్ ఆయన సిబ్బందిని రాజమండ్రి తరలించారు. ఇతర పాలనాపరమైన వ్యవస్థలతో కూడిన అథారిటీ కార్యాలయాన్ని ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి తరలిస్తామంటూ కొత్త ప్రతిపాదన కూడా తెరపైకి వచ్చింది. అథారిటీ సీఈఓ కార్యదర్శితో పాటు ఇతర సిబ్బంది ఈ సంస్థ కార్యకలాపాలను అమరావతి నుంచి చేపట్టేందుకు సుముఖత వ్యక్తం చేశారు. ఇప్పుడు తాజాగా పోలవరం ప్రాజెక్టు అథారిటీ 17వ సర్వసభ్య సమావేశం నిర్వహించిన నేపథ్యంలో ప్రాజెక్టు పనులు పురోగతి, పునరావాసం, భూసేకరణతో పాటు అథారిటీకి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య ఒప్పందం తదితర అంశాలు చర్చకొచ్చాయి. ఏపీ నుంచి జలవనరుల శాఖ ఇంజనీర్ ఇన్ చీఫ్ నరసింహమూర్తి, పునరావాస కమిషనర్ ప్రశాంత్ కూడా హాజరయ్యారు. ఇటీవల ఏ ప్రాజెక్టుకు ఇవ్వని రీతిలో కేంద్రం పోలవరానికి అడ్వాన్స్గా నిధులిస్తోందని, విదేశీ నిపుణుల బృందం సహాయ సహకారాలు అందిస్తోందని అథారిటీ సీఈఓ అతుల్ జైన్ కూడా పేర్కొన్నారు. పనులు వేగంగా పూర్తి చేసి కేంద్ర సహకారాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఏది ఏమైనా ఇక అమరావతి నుంచే మొత్తం పోలవరానికి సంబంధించిన ప్రాజెక్ట్ పనులన్నీ కూడా నిర్వహించబోతున్నారు. ఆ కార్యాలయాన్ని త్వరలోనే కేంద్రం అనుమతితో అమరావతికి కూడా తరలించబోతున్నారట.